Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శారదని చంపాలనుకున్నది అపూర్వానే అని తెలుసుకున్న గగన్ ఉగ్ర రూపంతో గన్ పట్టుకొని అపూర్వని చంపేయడానికి అపూర్వ ఇంటికి బయలుదేరతారు. భూమి భయపడుతూ అపూర్వకి కాల్ చేసి, అపూర్వ, నా భర్త నిన్ను చంపడానికి వస్తున్నాడు, వీలైతే ఏటైనా పారిపో, అర్థమైందా అని వార్నింగ్ ఇస్తుంది భూమి. అపూర్వ గడగడ వణికిపోతూ ఉంటుంది. ఇది చెప్పేది నిజమైతే ఇప్పుడు నేను ఎక్కడికి పారిపోవాలి అని టెన్షన్ పడుతుంటే అప్పుడే కార్ సౌండ్ వస్తుంది. ఒక్కసారిగా అటువైపుగా చూసేసరికి గగన్ కార్ దిగి గన్తో వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అపూర్వ పరుగు పరుగున రూమ్లోకి వెళ్ళి దాక్కోవాలనుకుంటే డోర్ని ఒక్కటి కొడతాడు గగన్. వెంటనే డోర్ అయితే ఊడి వచ్చేస్తుంది. అపూర్వ వణికిపోతూ, రేయ్ నన్ను చంపొద్దు, నువ్వు విన్నది అబద్ధం అబద్ధం అని అంటుంది. నేను విన్నది అబద్ధమైతే నువ్వు వింతలా ఎందుకు భయపడతావు అపూర్వ? రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం అంటే ఇదే. మా అమ్మని నువ్వు చంపాలనుకున్నావు కదా, అడుగడుగునా మా అమ్మకి అవమానాలే ఇచ్చావు నువ్వు. జీవితాంతం మా అమ్మని ఒక చీడ పురుగుని చూసినట్టే చూశారు మీరు. అలాంటి నిన్ను వదిలేస్తే మా అమ్మని నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రోజు చంపేస్తావు. వద్దు, మా అమ్మకి అలాంటి చావు వద్దు. అందుకే నిన్ను చంపేసి అప్పుడు మా అమ్మని జీవితాంతం సంతోషంగా చూసుకుంటా అని ఇంకలా అపూర్వ దగ్గరికి వెళ్ళి అపూర్వ గొంతు గట్టిగా పట్టుకుంటాడు గగన్. ఇంకా అపూర్వ నన్ను వదిలేయని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కరెక్ట్గా గగన్ అలా అపూర్వకి గురి పెట్టి షూట్ చేయబోతుంటే ఒరే గగన్ అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూడగానే శరత్చంద్ర శరత్చంద్ర చెర్రీ, నక్షత్ర అందరూ అక్కడే ఉంటారు. రేయ్ ఎంత ధైర్యం రా నీకు, నా ఇంటికి వస్తావా అని ఇంకా ఎప్పట్లాగే కోప్పడుతూ ఉంటాడు శరత్చంద్ర. నీ ఇంటికి ఎందుకు వచ్చానంటే నీ భార్యను చంపడానికి అని అంటాడు గగన్. నా భార్యను చంపేంత తప్పు ఏం చేసిందిరా, ఎప్పుడు ఏదో ఒక కారణం పెట్టుకోవడం, ఈ ఇంటికి రావడం అని అంటారు శరత్చంద్ర. నీ ఇల్లేమి అద్దాల భవనమో ఇంద్రభవనమో కాదు రావడానికి ఆశపడ్డానికి. నీ భార్య మా అమ్మని చంపించడానికి ప్రయత్నించింది. ఆ రోజు దేవుడి దయవల్ల మా అమ్మ తప్పించుకుంది, లేకపోతే ఈ రోజు నాకు అమ్మ ఉండేది కాదు. దానికి కారణం ఇదిగో ఇదే, కాబట్టి దీన్ని చంపేస్తాను అని అంటాడు గగన్. ఒరేయ్, ఏ సాక్ష్యంతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావురా? అయినా నా అపూర్వ ఎవర్ని కారణం లేకుండా చంపించాలని కానీ చంపాలని కానీ ప్రయత్నించదు. నా అపూర్వపై నిందలు వేశావో మీ నాన్నను చంపినట్టే నిన్ను చంపేస్తాను అని నోరు జారుతాడు శరత్చంద్ర. ఒక్కసారిగా అప్పటి వరకు అపూర్వ గొంతు పట్టుకున్న గగన్ వదిలేస్తాడు. అపూర్వ కింద పడిపోతుంది. చెర్రీ, నక్షత్ర, గగన్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా బావా అని అంటుంది అపూర్వ.
ఏమన్నావు అని అంటారు గగన్. అవునరా, కేపీని చంపినట్టే నిన్ను చంపేస్తాను. కేపీ కూడా నీలాగే నా అపూర్వ జోలికొచ్చాడు, ఇప్పుడు పైకి పోయాడు. నువ్వు కూడా నా అపూర్వ జోలికి వచ్చావో నిన్ను చంపేస్తా అని కోపంతో ఊగిపోతూ ఉంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా గగన్ అంటే అంటే ఆయన్ని చంపింది నువ్వా అని అంటాడు. ఒక్కసారిగా శరత్చంద్ర అప్పుడు ఆలోచనలో పడతాడు. వెంటనే చెర్రీ, మావయ్య నేను వింటుంది నిజమా? మా నాన్న మా నాన్నని చంపింది నువ్వా అని అంటాడు చెర్రీ. బావా ఏదో పొరపాటున అనేశాడు. ఏం బావా అని అంటుంది. ఏయ్ షటప్, ఇప్పటి వరకు వాగాల్సిందంతా వాగాడు కదా, నోరు జారడం అంటావేంటి? రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతే రే చెర్రీ, మీ నాన్న కావాలని చనిపోయాడని అంతా సృష్టించారు కదా, అదంతా అబద్ధం రా. ఇదిగో వీడిని నమ్మే కదా ఇన్ని రోజులు మా మావయ్య దేవుడు, మా మావయ్య నాకు నాన్న తర్వాత నాన్న లాంటి వాడు, మా అత్తయ్య గ్రేట్ అని అన్నావు కదరా, ఇప్పుడేమైంది చూసావా? ఆయన పాతికేళ్లుగా ఈయన కాళ్ళ కింద చెప్పులా బ్రతికాడు, ఈయన చెప్పిందంతా చేసి బానిస బ్రతుకు బ్రతికాడు. అలాంటి ఆయన్నే పొట్టన పెట్టుకున్నాడు రై శరత్చంద్ర. అలాంటిది రేపు నిన్ను తర్వాత నాన్నమ్మని అందరినీ చంపేస్తాడ్రా అని అంటాడు గగన్. ఒక్కసారిగా చెర్రీకి శరత్చంద్ర వైపు చూస్తూ చాలా కోపం వస్తుంది. ఇది అన్యాయం మావయ్య, అన్యాయం. మా నాన్న మీకేం అన్యాయం చేశాడని చంపేశారు, ఎందుకు చంపేశారు అని గట్టిగా అడుగుతాడనమాట చెర్రీ. ఇంకా ఏడుస్తూ ఉంటాడు శరత్చంద్ర. రేయ్, నేను నోరు జారింది నిజమేరా, నేను కేపీని చంపేశాను కానీ అని అనేలోపు, హే ఇంకా వీడి ఎక్స్ప్లెనేషన్స్ వినద్దు చెర్రీ, వెంటనే పోలీసులకి కాల్ చేసి ఆ ఎస్పీ సూర్యకి ఇతను నప్ప చెప్పు, మర్డర్ చేసిన వాళ్ళు ఎవరు బయట తిరగడానికి వీల్లేదు. హే అపూర్వ, నీపై కూడా నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి ఇంకా వెంటనే గగన్ అయితే అలా అపూర్వని శరత్చంద్రని ఇద్దరిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఎస్పీ సూర్య శరత్చంద్ర అపూర్వని చూసి షాక్ అయిపోతాడు. వెంటనే ఇంకా శరత్చంద్ర గారు మీరేంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. ఇతనే ఇతనే మా నాన్నని చంపినవాడు అని అంటాడు చెర్రీ. ఒక్కసారిగా ఎస్పీ సూర్య షాక్ అయిపోతారు. ఏంటి శరత్చంద్ర గారా, ఈ విషయం ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటారు ఎస్పీ సూర్య. అంటే ఈ విషయం మీకు కూడా తెలుసనమాట అని అంటాడు గగన్. అంటే అది మరి అని అంటుంటే ఇంకేమి మాట్లాడద్దు, మీరు వేసుకున్న యూనిఫామ్కి మర్యాద ఇచ్చి విలువిచ్చి ఇప్పటికీ నేను మిమ్మల్ని మీరు అంటున్నాను, కానీ మీరు ఒంటి మీద యూనిఫామ్ వేసుకుంటే కాదు సార్, డ్యూటీ కరెక్ట్గా చేయాలి. ఈ అపూర్వ చెప్పిన మాయ మాటలు విని, ఆ శరత్చంద్ర కార్చిన దొంగ ఏడుపులు విని ఈ కేసుని మాఫీ చేసి ఆయన్ని ఎవరూ చంపలేదు, ఆయనంతలా ఆయనే చనిపోవాలనుకున్నాడని కేసు బుక్ చేశారు చూడు, అప్పుడు అర్థమైంది మీ బుద్ధంటే ఏంటో. ఛీ, మీరు ఒక పోలీసా? మీరు నీతి నిజాయితీకి పెట్టింది పేరు, నా పేరు సూర్య అని చెప్పుకొని తిరగడం కాదు.
మీ అన్నయ్యని చంపింది నిజంగా కృష్ణప్రసాద్ గారో కాదో అని నిజం తెలుసుకోకుండా ఒకే ఒక్క మాట పట్టుకొని ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి టార్చర్ చూపించారు. బయటికి వచ్చాక ఈ శరత్చంద్ర చంపేస్తే వెనకాల ఉండి క్లాప్స్ కొట్టి బాగా సంబరాలు చేసుకున్నారు. అప్పుడే మీ నిజాయితీ మంట కలిసిపోయింది, మీరు అవినీతి పరులైపోయారు. ఇంకెప్పుడు వేరే వాళ్ళ విషయాల్లో ఇలా చేయకండి, చేస్తే మీ ఉద్యోగం పోతుంది. ఇప్పటికైనా అపూర్వ కాళ్ళ కింద బ్రతకడాన్ని పక్కన పెట్టండి. ఎంత డబ్బులు తీసుకున్నారో నాకు తెలీదు అని అంటాడు గగన్. హేయ్ మిస్టర్ గగన్, ఏంట్రా ఎక్కువగా వాగుతున్నావు, డబ్బులు తీసుకునే వాళ్ళ కనబడుతున్నానా అని అంటారు. మరి వాళ్ళకెందుకు సపోర్ట్ చేసావు, డబ్బులు తీసుకున్నావు కాబట్టి సపోర్ట్ చేసావు అని అంటాడు గగన్. రేయ్ చంపేస్తాను నిన్ను అని గంతీస్తాడు ఎస్పీ సూర్య. ఇలాంటి కాలాంతకులకి హెల్ప్ చేసి దుర్మార్గులతో చేతులు కలిపితే ఆ చేతి రక్తం మీకు కూడా అంటుకుంటుంది ఎస్పీ సూర్య గారు. ఈ విషయం పది మందికి తెలిస్తే నీ ఉద్యోగం పోతుంది, అది గుర్తుపెట్టుకో. ఆఖరికి మా అమ్మని చంపాలనుకుని ప్రయత్నించిన వాడిపై నేను కేసు పెడితే నా ఫైల్ని పక్కకు తోసేశావు. నేనే వాడిని కష్టపడి పట్టుకున్నాను. ఇదిగో వాడి ఫోన్ కూడా నాకు దొరికింది. ఈ ఫోన్లో కాల్ డేటా మొత్తం బయటికి తీస్తే ఇక్కడ నించుందే ఈ అపూర్వ, ఈ అపూర్వ బండారం బయటపడుతుంది అని అంటాడు గగన్. ఇంకా వెంటనే ఎస్పీ సూర్య మొత్తం చూస్తూ ఉంటాడు. చూసేసరికి క్లియర్గా అందులో అపూర్వకి లాస్ట్ కాల్ చేసినట్టు, లాస్ట్ మెసేజ్ చేయబోతున్నట్టు ఉంటుంది. అపూర్వ వైపు కోపంగా చూస్తాడు. అంటే నేను మీరా కోసం చేశాను అని అంటారు. అంటే ఆవిడ కోసం నువ్వు ఎవరి ప్రాణాలైనా తీయిచ్చేస్తావా అని అంటాడు గగన్. ఇంకా వెంటనే చెర్రీ, వద్దత్తయ్య వద్దు, ఇంకా ఇంకా కవర్ చేసుకోవాలని ప్రయత్నించొద్దు. ఎస్పీ గారు నేను వీళ్ళపై కంప్లైంట్ ఇస్తాను, ఇద్దరిని జైల్లో పెట్టండి అని అంటాడు చెర్రీ. ఇంకా అలా శరత్చంద్రని అండ్ అపూర్వని జైల్లో బంధించి లైక్ అరెస్ట్ చేస్తారు ఎస్పీ సూర్య. ఇంకా అలా చెర్రీ గగన్ ఇద్దరు బయటికి వస్తారు. వెంటనే చెర్రీ గగన్ హక్ చేసుకొని, అన్నయ్య thank you అన్నయ్య, thank you so much. నాన్న ఎప్పుడు అలా చేయడు, అలా చేసుకునే వ్యక్తి కాదు, ఆయనంతలా ఆయన చనిపోడు అని నేను చాలా బలంగా నమ్మానన్నయ్య. ఆ నమ్మకమే నిజమైంది. నువ్వు నువ్వు మన నాన్న విషయంలో అననేసరికి, రే చెర్రీ, నువ్వు పొరపాటుగా మన నాన్న అంటున్నావు, ఆయన మీ నాన్న, నా నాన్న కాదు. నేను మా అమ్మ కోసం వచ్చాను, కానీ మీ నాన్న గురించి బయటపడింది. ఇప్పటి నుండైనా ఆ ఇంటికి పెద్ద దిక్కువి నువ్వే, కాబట్టి చిన్నమ్మని జాగ్రత్తగా చూసుకో. నీకే అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి, అర్థమైందా? ఇకపై నువ్వేరా, నువ్వే ఆ ఇంటి వారసుడివి, సరేనా అని గగన్ చెర్రీ భుజం తట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇంకా భూమి పరిగెత్తుకుంటూ వస్తే గగన్ వైపు చూస్తుంది భూమి. బావా అని అంటుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆ అపూర్వని శరత్చంద్రని జైలుకు పంపించాను అని ఇంకా కారు ఎక్కుతాడనమాట గగన్. భూమి అమ్మయ్యా అపూర్వని చంపలేదు కదా, ప్రశాంతంగా ఉంది అని అనుకుంటుంది. వస్తావా లేకపోతే వెళ్ళిపోమంటావా అని అంటాడు. లేదు బావా వస్తున్నాను అని చెప్పి భూమి ఇంకా అలా గగన్ కారెక్కుతుంది. భూమి బావా నువ్వు చేసింది చాలా మంచి పని బావా అని అంటుంది. తెలుసు అని అంటాడు గగన్. సరే బావా, ఇంకా నువ్వు ఈ విషయాలన్నీ అత్తయ్యతో చెప్పొద్దు, అత్తయ్యకి అసలే ఇప్పుడిప్పుడే ఆరోగ్యం కుదుట పడుతుంది కదా, అత్తయ్య ఇలాంటివి వింటే తట్టుకోలేదు అని అంటుంది. నేను నీకు అదే చెప్పాలనుకుంటున్నాను, నువ్వే నాకు చెప్పావు, ఈ విషయాలేమి నేను అమ్మతో చెప్పను, నువ్వు కూడా చెప్పొద్దు అని గగన్ భూమి ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా శారద హ్యాపీగా లంచ్ బాక్స్ రెడీ చేస్తుంది. వేడివేడిగా అన్నం, పులిహోర, కూర అవన్నీ ఇంకా కలుపుతూ కడుతూ, ఈ కర్రీ అంటే ఆయనకి ఎంత ఇష్టమో, ఆయన కోసం క్యారేజ్ తీసుకెళ్ళాలి అని క్యారేజ్ పట్టుకొని బయలుదేరుతుంది శారద. అప్పుడే గగన్ భూమి ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా బాస్కెట్లో ప్యాక్ చేస్తుంటే గగన్ చూస్తాడు శారద వైపు. అమ్మా ఏంటి, ఎవరి కోసం క్యారేజ్ రెడీ చేశావు అని అడుగుతారు. ఇంకా భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. శారద, నాన్న గగన్ ఇది నీకోసమేరా, నీకోసమే, నువ్వు ఆఫీస్లో బిజీగా ఉంటావు కదా అని అని దబాయిచ్చేస్తుంది శారద. లేదమ్మా నేను ఇవాళ ఆఫీస్కి వెళ్ళటం లేదు, ఇక్కడే కలిసి భోంచేద్దాం అని అంటారు గగన్. అయ్యో ఇప్పుడు ఆయన క్యారేజ్ ఎలా తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య మీరు పూరి కోసం తీసుకువెళ్ళండి, నేను బావకి వడ్డిస్తాను, మీరు వెళ్ళండి అత్తయ్య అని పంపించేస్తుంది భూమి. అమ్మయ్య thanks భూమి అని ఇంకా స్పీడ్గా హాస్పిటల్కి బయలుదేరుతుంది హ్యాపీగా శారద. ఇంకా కృష్ణప్రసాద్ అలా శారద కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. శారద క్యారేజ్ ఓపెన్ చేసి కృష్ణప్రసాద్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. శారద నువ్వు నా కోసం ఇలా భోజనాన్ని వడ్డించి ఎన్ని నెలలవుతుందో కదా అని అంటారు. అవునండి, కానీ ఇది మన అదృష్టమో దురదృష్టమో అర్థం కావట్లేదు అని అంటుంది. ఖచ్చితంగా అదృష్టమే శారదా, ఎందుకంటే ఈ సమాజం దృష్టిలో నేను బ్రతికలేను, కానీ నువ్వు నన్ను భర్తగా నీ కనుపాపగా నన్ను చూసుకుంటున్నావు. నేను ఇప్పుడు నీకు మాత్రమే భర్తని. ఈ ఊహే నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఒకప్పుడు నా జీవితంలోకి పూర్వ రాకముందు ఎలా అయితే ఉండేవాణ్ణో అలా నీతో ఉండాలి అనిపిస్తుంది, గడపాలి అనిపిస్తుంది శారదా అని అంటారు కృష్ణప్రసాద్. ఏవండి మీరు అలా మాట్లాడకండి, మీరు బయటికి వెళ్ళడం ప్రమాదం, ఆ అపూర్వ చూసిందంటే ఇంకేం లేదు, మీరు సైలెంట్గా భోజనం చేయండి అని అంటుంది శారద. ఇంకా కృష్ణప్రసాద్ హ్యాపీగా లంచ్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా భూమి గగన్కి ప్రేమగా భోజనం వడ్డిస్తుంది. హే నువ్వు నాకేమీ వడ్డించాల్సిన అవసరం లేదు అని అంటాడు గగన్. అదేంటి బావా, నీ భార్యగా నాదే కదా బాధ్యత అని అంటుంది. షటప్, ఏంటి మళ్ళీ భార్య గీర్య అని వరుసలు కలుపుతున్నావు అని అంటారు. బావా మనం ఎన్ననుకున్నా కొన్ని మారవు బావా, అలా మన బంధం కూడా. బాగా అలసిపోయినట్టున్నావు కదా, నేను నీకు తినిపించనా అని అంటుంది. ఏమీ అక్కర్లేదు, నాకు చేతులున్నాయి, నేను తింటాను అని గగన్ అలా భోజనం చేస్తూ ఉంటాడు. ఇంకా అలా గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది భూమి. బావ నన్ను ఎప్పుడు భార్యగా ఒప్పుకుంటాడో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని భూమి పాపం చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా గగన్ వాళ్ళ ఇంటికి వాళ్ళ పక్కింటి వాళ్ళు వస్తారు. అమ్మ భూమి అని పిలుస్తూ ఉంటారు. మీరు రండి కూర్చోండి అని అంటుంది. ఏం లేదమ్మా, రేపు మా అమ్మాయిని పెళ్లి కూతురిని చేస్తున్నాం, అందుకే నిన్ను పిలవడానికి వచ్చానమ్మా భూమి, శారదా గారు అని అంటారు. మా అత్తయ్య బయటికి వెళ్ళారండి అని అంటారు. అవునులే పాపం మీ మావయ్య గారు రీసెంట్గా అని అనేసరికి ఇంకా గగన్ అలా చూస్తూ ఉంటాడు. ఏమా భూమి, నీ పెళ్లి జీవితం ఎలా ఉంది అని అడుగుతారు. హలో ఎక్స్క్యూజ్ మీ, వినండి, నాకు తనకి పెళ్ళవ్వలేదు అని అంటాడు గగన్. ఏంటి పెళ్ళవ్వలేదా? ఏం మాట్లాడుతున్నావు బాబు? ఆ రోజు గుడిలో శారదా గారితో కలిసి నేను కూడా వెళ్ళి వరలక్ష్మి వ్రతాన్ని నా భర్తతో జరిపించుకున్నాను. అప్పుడు నువ్వే కదా ఈ అమ్మాయిని ఎత్తుకొని గుడికి తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నావు అని అంటారు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటాడు. అదేంటి బాబు మర్చిపోయావా? ఉండుండు నీకు ఒక వీడియో చూపిస్తాను అని ఇంకా వాళ్ళు రికార్డ్ చేసుకున్న వీడియోని చూపిస్తూ ఉంటారు. ఆ వీడియోలో వాళ్ళ హస్బెండ్ తను ఇద్దరు వీడియో తీసుకుంటూ ఉంటే వెనకాల క్లియర్గా గగన్ భూమిని ఎత్తుకొని ఆ గుడికి తీసుకువచ్చినట్టు అండ్ తన మెల్లో తాళి ఇలా కడుతున్నట్టు వెరీ క్రిస్టల్ క్లియర్గా కనబడుతుంది. ఒక్కసారిగా గగన్ ఇంకా భూమి వైపు చూస్తూ ఉంటారు. సరే బాబు నేను వెళ్ళొస్తాను, అమ్మ భూమి తప్పకుండా రా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆ ఆవిడ. వెంటనే గగన్ భూమి చేతులు పట్టుకుంటాడు. భూమి, ఇన్నాళ్ళు నేను నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, సారీ భూమి, I'm very sorry. నేను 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 నమ్మకుండా నువ్వు నా భార్య అని చెప్తున్నా సరే నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఇంకా జీవితంలో నేను నిన్ను ఎప్పుడూ అవమానించను, అనుమానించను భూమి అని భూమిని హక్ చేసుకుంటాడు గగన్. ఇంకా భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బావా, ఇప్పుడు నువ్వు నన్ను భార్యగా అంగీకరిస్తున్నావు, ఒప్పుకున్నావు కాబట్టి నేను నిన్ను ఒకే ఒక్క ఒక్క హెల్ప్ అడుగుతాను బావా అని అంటుంది భూమి. ఏంటి భూమి అని అంటాడు. మాటివు బావా, తప్పకూడదు అని అంటుంది. ముందు విషయం చెప్పు అని అంటారు. నువ్వు మాటిస్తే చెప్తాను అని అంటుంది. సరే, నా భార్యగా నువ్వు మొదటి కోరిక అడుగుతున్నావు కదా, తీరుస్తాను చెప్పు అని అంటారు. బావా, నేను ఒకరిని ఇంటికి తీసుకొస్తాను, నువ్వు ఆయన్ని వెళ్ళకొట్టకూడదు అని అంటుంది. నువ్వు ఒకరిని తీసుకొస్తావా, కొంప తీసి శరత్చంద్రనా అని అంటాడు. లేదు బావా లేదు, శిక్ష పడిందిగా, నాన్న జైల్లోనే ఉంటాడు, కాదు, ఇంకొకరిని బావా, మాటిచ్చేసావు తప్పకూడదు అని అంటారు. సరే, నువ్వు శరత్చంద్రన్ తప్ప ప్రపంచంలో ఎవరిని తీసుకొచ్చినా నేను ఏమి అన్ను అని అంటాడు గగన్. Thank you బావా, thank you so much అని చెప్పి వెంటనే భూమి హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా అలా శారద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మావయ్య గుడ్ న్యూస్ మావయ్య అని అంటుంది. ఏమైందమ్మా అని అంటారు. మావయ్య బావా మిమ్మల్ని ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకున్నాడు మావయ్య అని అంటుంది. భూమి నువ్వు నిజం చెప్తున్నావా, నన్ను ఆట పట్టించడని చెప్తున్నావా అని అంటుంది శారద. అబ్బే లేదత్తయ్యా, బావకి నేనే తన భార్యనని సాక్ష్యం దొరికింది, అందుకే నేను బావని మొదటిసారిగా భార్యగా కోరిక అడిగాను, బావ కాదనుకున్న మాటిచ్చాడు, కాబట్టి మావయ్యని ఇంటికి తీసుకెళ్దామని చెప్పి ఇంకలా శారద కృష్ణప్రసాద్తో ఇంటికి బయలుదేరుతుంది భూమి. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ని చూసి షాక్ అయిపోతాడు గగన్. ఆగు భూమి అని అంటాడు. ఒక్కసారిగా భూమి ఆగిపోతుంది. భూమి, నేను చూస్తుంది నిజమేనా అని అడుగుతారు. బావా ఒకసారి నేను చెప్పేది విను బావా, మావయ్య ప్రాణాపాయ స్థితిలో బయటపడ్డాడు బావా, మావయ్యకి ఆ అపూర్వ నుండి ప్రాణాపాయ స్థితి ఉందని థ్రెట్ ఉందనే మావయ్యని ఇన్ని రోజులు దాచిపెట్టాం బావా. బావా నా మాట విను, మావయ్య ఇప్పటి వరకు మనతోనే ఉంటాడు, ప్లీజ్ బావా అని అంటుంది. హోరే గగన్, భూమి చెప్పింది నిజమేరా, ఆయన్ని ఇంట్లోకి రానివరా, లేకపోతే ఆయన ప్రాణానికి ప్రమాదం నాన్న అని అంటుంది. బావా నువ్వు మాట ఇచ్చావు అని అంటుంది భూమి. నేను ఎప్పుడు ఇచ్చిన మాట తప్పలేదు కాబట్టి ఆయన ఇంటి లోపలికి అనుమతిస్తున్నాను, కానీ ఈ విషయం ఎన్ని రోజులు మీరు దాచిపెడతారో దాచిపెట్టండి, ఒక్కసారి నిజం బయటపడితే నా చేతుల్లో ఏమీ ఉండదు అని గగన్ ఇంకా వెంటనే శరత్చంద్ర సారీ కృష్ణప్రసాద్ని ఎలౌ చేస్తాడు ఇంటికి. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. అలా కృష్ణప్రసాద్కి హారతిచ్చి శారదకి హారతిచ్చి ఇద్దరిని లోపలికి తీసుకొస్తుంది భూమి. అలా ఇంకా కృష్ణప్రసాద్ గగన్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. హ్యాపీగా గగన్ ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటారు. శారద కళ్ళలో సంతోషాన్ని చూసి గగన్ లోపల హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫైర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.